Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 30వ భాగంలో 12వ అధ్యాయమైన నా ప్రచారాన్ని నేను ప్రారంభించాను గురించి తెలుసుకుందాం. నువ్వు భోజనం తినే విషయంలో మరీ ఆర్భాటం చేస్తున్నావు. ఆ మరుసటి రోజు సాయంత్రం మరియన్ సణగడం మొదలుపెట్టింది. నువ్వు తోటలో నేలను తవ్వుతూ ఎంతో కష్టపడి పనిచేస్తున్నావు. నువ్వు సరిపడా తిండి తింటున్నావు అని నేను అనుకోవడం లేదు. నీకు నా వంట నచ్చడం లేదా? అది కాదు మరియన్, మనము ఈ జంతువులన్నిటితో కలిసి జీవిస్తున్నప్పుడు వాటిని తినటం ఎంతో క్రూర చర్య అవుతుంది. నీకు అలాగే అనిపించటం లేదా? నా మనసులో రాఫెల్ చెప్పిన మాటలు మెదులుతున్నాయి. సృష్టి క్రమం గురించి చెప్పబడిన వాక్యాలు నా కళ్ల ముందు నాట్యం చేస్తున్నాయి. నేనేం చెయ్యాలి? మరియన్ ఏదో మాట్లాడుతూనే ఉంది. కానీ మరియన్ ఏమంటోంది? పోస్ట్ మ్యాన్ భార్య పాపం, ఆమె క్యాన్సర్తో మరణించబోతోంది. అది ఎంతో తీవ్ర వేదనను కలిగిస్తూ ఉండి ఉంటుంది. ఇక ఏమీ చేయడం సాధ్యం కాదు. ఆమెకు ఆ సంగతి చెప్పలేదు కనుక ఈ వార్తను అతనే ఒంటరిగా భరించాలి. అతన్ని ఎలా ఓదార్చాలో నాకు తెలియడం లేదు. ఆమె ఎంతో మంచి మహిళ కూడా. మరియన్ భారంగా నిట్టూర్చింది. ఈ అందమైన జిల్లాలలోని ప్రజలు ఈగల్లాగా చనిపోతున్నారు. ఎందుకు అనే దాని గురించిన ఆ స్పష్టమైన అవగాహన ఎవరికీ లేదు. కనీసం ఎందుకు అనేది తెలుసుకోవడానికి కూడా ఎవ్వరూ ప్రయత్నించడం లేదు. నేను కోపంగా అరిచాను. మనల్ని తుడిచిపెట్టేయడానికి మనకు నిజంగానే యుద్ధం అనేది అవసరం లేదు. నిజంగా ఆరోగ్యవంతులుగా ఉన్న ప్రజలు ఎప్పుడూ లేనేలేరా? మరి వాళ్ళ అలవాట్లు మనకు దేన్ని బోధించడం లేదా? వైద్య వృత్తిలో ఉన్నవాళ్లు అద్భుతమైన సమూహం. మరియన్ ఎంతో విధేయతతో ఎదురువాదన మొదలుపెట్టింది. అసలు వాళ్లే లేకపోతే నువ్వు నేను ఏం చేయగలం చెప్పు. అవశ్యంగానే వాళ్లకు సాధ్యమైనంత కృషిని వాళ్ళు చేస్తున్నారు. ఇక మనం పైగదిలోకి వెళదాం. టామీ హ్యాండ్లీ కార్యక్రమానికి వేళయ్యింది. నేను మరీ జిడ్డుగా తయారైన గిన్నెలను శుభ్రం చేస్తూ మరియన్ అన్న చివరి మాటల గురించి లోతుగా ఆలోచించాను. ఒకవేళ రాఫెల్ చెప్పింది సత్యమే అయితే కనుక మిగిలిన వాళ్లంతా తినే ఆహారాన్నే తింటున్న వైద్యులు కూడా విష ప్రభావానికి గురి కావడం ద్వారా అరాకొర వివేకంతోనే ఉంటారు. మరి ఈ పరిస్థితిని వాళ్ళు వాస్తవంగా అవగాహన చేసుకోవాలి అని మనం ఆశించలేదు. సహజంగానే అదే సమాధానమై ఉంటుంది. శుద్ధ శాకాహారమే దానికి సమాధానం. ఇక నేను జీవితంలో మరెప్పుడూ మాంసాహారాన్ని ముట్టుకోలేను. జూన్ నెలాఖరు కల్లా ఎండాకాలం ముగిసిపోయిందని చెబుతూ వాతావరణ నిపుణులు విచారంగా తమ తలను పంకించినప్పటికీ ఆగస్టు మధ్య భాగంలోనూ అసలైన ఎండలు మండుతూనే ఉన్నాయి. ఆ నిపుణులు దాదాపు సరిగ్గానే చెప్పి ఉండేవాళ్లేమో. కానీ ఒక్కసారి వాళ్ళ నిరాశావాదం ఓటమి పాలయ్యింది.
ఎండ కాస్తూనే ఉంది. ఆ ఎండ నాకు మరీ అలసట కలిగించేదిలా అనిపించడం మొదలయ్యింది. నేలను తవ్వి పారతో మట్టి తీస్తున్నప్పుడు నా నడుము, కాళ్ళు, చేతులు నొప్పిగా ఉంటున్నాయి. నేను ఆశించిన విధంగా దృఢమైన కండలు ఏవీ పెరగడం లేదు. కొన్నిసార్లు గుండెలో కూడా నొప్పిగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మరికొంత ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం తెలివైన పని అవుతుంది. అప్పుడు రాఫల్ ఆశించిన విధంగా నేను పనిచేయడం గురించిన ప్రణాళిక వేసుకోగలుగుతాను. కనుక ఎండ బాగా ఉండే సమయంలో పనిచేయడం ఆపేసి నా నోటు పుస్తకం, పెన్సిల్తో యాపిల్ చెట్టు కింద నీడలో ఉన్న గట్టిలో విశ్రాంతిగా పడుకోవడం అలవాటు చేసుకున్నాను. నేను నేర్చుకుంటున్న విషయాల్లో కొన్నింటిని పేర్కొంటూ నన్ను సంప్రదించాలి అనే ఆసక్తి ఉన్న వాళ్ళను ఆహ్వానించడానికి ఒక కరపత్రాన్ని ముద్రించి పంపిణీ చేయాలి అని నేను నిశ్చయించుకున్నాను. ఆ కరపత్రంలో ఏమి వ్రాయాలో నేను నిర్ణయించుకోగలగడం సాధ్యమవుతుందా అని నేను ఆశ్చర్యపోయాను. కానీ నేను మొదలుపెట్టి పెట్టగానే నా పెన్సిల్ నుంచి పదాలు వేగంగా, శక్తివంతంగా ప్రవహించడం మొదలైనట్లు అనిపించింది. నా మనస్సులో ఎంతో కాలంగా మదించబడుతూ ఉన్న విషయాలన్నీ నిర్దిష్టంగా, శక్తివంతంగా వర్గీకరించబడి ఒక చక్కని రూపాన్ని సంతరించుకున్నట్లు అనిపించింది. నేను ఊపిరి పీల్చుకోనేంత తీరిక కూడా లేకుండా రాస్తూనే రాస్తూనే ఉన్నాను. చివరకు నేను రాయడం ఆపి దానిని మరోసారి చదువుకున్నాను. అగ్రగాముల సమీకరణకై ఓ మహా ఆహ్వానం, ఆగస్టు 1942. అర్మగడ్డాన్ మహాయుద్ధం ప్రస్తుతం పూర్తి ఊపు మీద ఉంది అని, మానవ వికాసంలో ఒక కీలక దశకు అది చిహ్నం అవుతుంది అని, ఆ యుద్ధం ముగిసిపోయినప్పుడు పూర్తిగా విభిన్నమైన మెరుగైన నాగరికత ప్రభవిస్తుంది అని అనేక మంది విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగానే మానవాళి ప్రస్తుతం ఏలుబడిలో ఉన్న ప్రజాపీడిత పాలనా విధానాన్ని విసిరిపారేసి ఇలాంటి పరిస్థితులు మళ్లీ ఎన్నటికీ ఉత్పన్నం కాకుండా ఉండేలా ఒక సాంఘిక నిర్మాణాన్ని ఏర్పరచాలి. మరి స్వవినాశనపు వెల్లువలో మునిగిపోవాలి అన్నట్లు కనిపిస్తుంది. క్రూరపాలక శక్తుల విజయం అనేది ఇప్పటి వరకు వాళ్ల ఏకోన్ముఖ దృఢ నిశ్చయం కారణంగానే సాధ్యమవుతుంది. ఒకే లక్ష్య సాధన కోసం, అంటే ప్రపంచ ఆధిపత్యం కోసం కొంతమంది వ్యక్తుల సమూహాలు తమ మనోశక్తినంతటినీ ఒకచోట చేర్చి తమ అనేక మనస్సులను ఏక మనస్సుగా పనిచేయించినప్పుడు కలిగే ఫలితాలను మనం వీక్షించాం. వాళ్ల మిశ్రమ శక్తి జనసమూహాలను సమ్మోహితులను చేస్తుంది. ధర్మబద్ధమైన, న్యాయవంతమైన ప్రపంచాన్ని ఆకాంక్షించే వాళ్ళు ఈ స్పష్టమైన ఉదాహరణను అనుసరించి తమ మనస్సులను, హృదయాలను ఒకే విషయం పైన లగ్నం చేసి పనిచేస్తే వాళ్ల సమిష్టి శక్తి తన ముందు ఉన్న లక్ష్యాన్నన్నింటినీ సాధిస్తుంది.
ఈ ప్రపంచం అనేది ఒక అతిపెద్ద ప్రాణి లాంటిది అని, ఖండాలు దాని చేతులు కాళ్ళు అని, దేశాలు దాని అవయవాలు అని, మానవులు దాని జీవకణాలు అని, దానిలోని ఏ భాగపు శ్రేయస్సు అయినా ప్రతి ఒక్క భాగపు శ్రేయస్సు పైన ఆధారపడి ఉంటుంది అని మనం గ్రహించాలి. మానవాళి అంచెలంచెలుగా ఎదుగుతున్న కొద్దీ ఈ ఐక్యతా నియమానికి ఉపద్రవం వాటిల్లుతూనే ఉంది. ఇలా ఎందుకు జరిగింది అంటే, ఇప్పటి వరకు ఈ ప్రపంచ మహాకాయానికి దాని జీవితం అంతటినీ వ్యవస్థీకరించి మార్గనిర్దేశం చేయడానికి సరి అయిన అనుపాతాల్లో ఉండే ఒక మనస్సు మరి స్వీయ చైతన్యపు కేంద్ర భాగానికి సరిసమానమైనది ఏదీ లేనే లేదు. మానవ కుటుంబం అనేది ఏక శరీరం. ఆ శరీరానికి తగిన శిరస్సు కలిగి ఉండడం అనేది వాళ్ళ ప్రధానమైన అవసరం. నేను గొప్ప విస్మయంతో చదవడం కాసేపు ఆపాను. ఓ, ఇది బాగుంది, నాలో నేనే అనుకున్నాను. ఇది చాలా బాగుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను చదవడం కొనసాగించాను. ఈ శిరస్సు భాగం అనేది జీవితపు అన్ని శాఖలకు సంబంధించిన అగ్రగామి నిపుణులతో రూపొందిన ఒక విధమైన ప్రభుత్వంగా మారి మండలిగా ఏర్పడాలి. ఈ ఆదర్శాన్ని అభివృద్ధి చేయడం ఆరంభించాలి అంటే ఈ ఆశయ సాధన కోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్న భావస్వారూప్యం గల వాళ్ళు అందరినీ అనుసంధానించవలసిన అవసరం ఉంది. మేము అగ్రగాముల సాంగత్యాన్ని ఏర్పరిచి ఐకమత్యమే మహాబలమని, మనం ఒంటరిగా ఎన్నడూ సాధించలేని దాన్ని సంఘటితంగా సాధించగలం అనే జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి వాళ్ళు ఒకరినొకరు తెలుసుకుని వాళ్ళ ఆలోచనలను పరస్పరము పంచుకునేలా చేయాలి అని కోరుకుంటున్నాం. అందువలన ఈ దివ్య ప్రణాళికలో చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళందరూ వెంటనే నన్ను సంప్రదించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను తప్పకుండా దీనిపైన సంతకం చేయాలి అని నేను అనుకున్నాను. నా చిరునామాను కూడా జోడించాలి. ఆ తరువాత ముద్రించడానికి ఇవ్వాలి. ఆ తరువాత ఈ కరపత్రాన్ని ఎవరెవరికి పంపించాలి అనేది నిర్ణయించుకోవాలి. నాకు ఒక్క జవాబైనా వస్తుందా అని నేను ఆశ్చర్యపోతున్నాను. ఇక ఇప్పుడు ముద్రించిన కరపత్రాన్ని చూడాలి అని నాకు ఎంతో ఆతృతగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంది. ముద్రణకు సంబంధించిన ఆర్డర్లను తీసుకునే స్టేషనరీ దుకాణాన్ని చేరుకునే వరకు నేను తోటలో నుంచి బయటపడి పండ్ల తోటకు అడ్డం పడి బాట దిగువకు ఊపిరైనా తీసుకోకుండా వేగంగా పరిగెత్తుతూనే ఉన్నాను. నేను మిస్టర్ స్పైక్స్తో చాలాసేపు మాట్లాడాను. అతను చివరకు అతి తక్కువ ధరకే నారింజ వర్ణంలో పుటలతో పొందికగా ఉండే అందమైన ఒక చిన్న కరపత్రాన్ని తయారు చేయడానికి అంగీకరించాడు.
నెమ్మదిగా నన్ను నేను సింహావలోకనం చేసుకున్నాను. నేను ఓ అతిపెద్ద అడుగును వేశాను. నేను చేసినది ఓ సాహసమేనేమో అనిపించింది. బహుశా నేను నవ్వుల పాలు అవుతానేమో. కానీ నాందిగా నేను అత్యంత నిర్దిష్టమైనది ఏదో చేయాలి. రాఫెల్ నాకు చూపించిన వాటన్నిటిలోనూ అంతర్గతంగా ఉన్న సంభావ్యతల అద్భుత దృశ్యం నా మనసులో రూపుదిద్దుకుంటోంది. నా ఉత్సుకత ఎల్లలు లేకుండా పెరిగిపోతోంది. నాతో జతకలిసేవాళ్లు తప్పకుండా ఉండి ఉంటారు. సందేహం ఏమిటంటే నేను వాళ్ళని ఎలా కనుగొనగలను? నేను ఇంటికి తిరిగి వస్తూ వైద్య మహాశయుడు జెర్సీ ఆవు గడ్డి మేస్తున్న పచ్చిక బయలు దగ్గరకు వచ్చినప్పుడు అలవాటుగా నడక వేగం తగ్గించాను. వాటిలో ఒకటి నా వైపు చూస్తూ నిలబడి ఉంది. పేలవంగా ఉన్న గడ్డి ఎదుట ఆవు ఆకృతి ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. నేను గేటులో నుంచి లోపలికి వెళ్ళాను. ఆ ఆవు వైపు వెళ్ళగానే తన చెవులను నిమరాలి అన్నట్లు సూచిస్తూ ఆసక్తిగా నాకు స్వాగతం పలికింది. బిన్ చెవుల్లాగానే మెత్తగా ఉన్న ఆ చెవులను నెమ్మదిగా తట్టి లాగుతూ ప్రేమగా నిమిరాను. ఆ ఆవు ముక్కుతో వాసన చూసింది. దాని శ్వాస మధురంగా ఉంది. పొడవాటి కనురెప్పల క్రింద నుంచి తన సౌమ్యమైన పెద్ద పెద్ద కళ్లతో ఆ ఆవు నా వైపు ఓదార్పుగా అర్థిస్తున్నట్లుగా చూసింది. అది ఎంతో తృప్తిగా నములుతోంది. నేను దగ్గరకు వంగి చూశాను. ఈ జంతువు పట్ల, మరి అన్ని జంతువు పట్ల నాలో పెల్లుబికిన తీవ్రమైన ప్రేమ నన్ను దాదాపు ఉక్కిరిబిక్కిరి చేసేసింది. నువ్వు అద్భుతమైన ప్రాణివి. నేను నిన్ను ఆరాధిస్తున్నాను. నేను చెబుతున్నది వింటున్నావా? జారినట్లున్న చెవిలో నేను ఎంతో రహస్యంగా అన్నాను. నువ్వు అంతరిక్షంతోనూ దివ్య లోకాలతోనూ నిండిపోయి ఉన్నట్లుగా, భగవంతుడితో నిండిపోయి ఉన్నట్లుగానూ కనిపిస్తున్నావు. నీలాంటి జీవులను ఎవరైనా చంపడం, తినడం అనేది ఎంతో కిరాతకం. నీలాంటి మూగ జీవులపైన అకృత్యాలకు పాల్పడడం ఎంతో అమానుషం. అది ప్రకృతి పట్ల అవిధేయతే అవుతుంది. నేను వెంటనే ఆతృతగా కొనసాగించాను. నేను చెప్పేది విను. మూగజీవుల పట్ల కిరాతకంగా ప్రవర్తిస్తూ మేమంతా చేస్తున్నది ఏమిటో ప్రజలు అవగాహన చేసుకునేలా సహాయపడడానికి నేను ప్రయత్నిస్తాను అని వాగ్దానం చేస్తున్నాను. నేను మళ్ళీ ఎప్పుడూ ఏ జంతువు పట్ల అమానుషంగా వ్యవహరించను అని నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. ఏ విధంగానూ మిమ్మల్ని స్వలాభానికి దుర్వినియోగపరచకుండా ఉండడం నేర్చుకుంటాను. ప్రజలు ఈ విషయాన్ని అవగాహన చేసుకునేలా సహాయపడడానికి ప్రయత్నిస్తూ నా శేష జీవితాన్ని నేను గడుపుతాను. పల్లెబాట మీదుగా ఒక కారు వస్తున్న ధ్వని వినిపించింది. నేను ఆ ఆవుతో సంభాషిస్తూ అక్కడ ఎప్పటికీ నిలబడి ఉండలేను అని నేను గ్రహించి, అది ఒక జెర్సీ ఆవు అయినా కాని ఆ ఆవు వైపు అపరాధ భావంతో వెనుదిరిగి చూస్తూ నేను వేగంగా ఇంటి వైపుకు పరుగు తీశాను.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 12వ అధ్యాయమైన నా ప్రచారాన్ని నేను ప్రారంభించాను పూర్తయింది. రేపటి నుంచి 31వ భాగము 13వ అధ్యాయమైన పరమ గురువుల ప్రణాళిక గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.